నాటో దేశమైన పోలాండ్పై రష్యా సరదాగా కొన్ని డ్రోన్లను వదిలేసింది. అంటే ఉక్రెయిన్ మీద దాడి చేయాల్సినటువంటి డ్రోన్లలో ఉక్రెయిన్ మీద దాడి చేసింది, వాటితో పాటు అలాగే పోలాండ్ వైపు కూడా వెళ్ళొచ్చాయి ఆ డ్రోన్లు. దాంతో ఉక్రెయిన్ వెంటనే పోలాండ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలాండ్ రక్షణ శాఖ అప్రమత్తమై ఈ డ్రోన్లను కూల్చేసింది. ఈ డ్రోన్లు కూల్చేస్తుందని రష్యాకు కూడా తెలుసు, కానీ మరి ఎందుకు అటు వదిలింది అంటే తెలియదు. అంటే నాటో దేశం మీద రష్యాకి మొదటి నుంచి కూడా ఇదే. ఎందుకంటే ఈ నాటో దేశాలు రష్యాని పూర్తిగా లేకుండా ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా పోలాండు, ఫిన్లాండ్ ఈ రెండు దేశాలు 2022లో మొదలైనటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి ఆందోళన చెందుతున్నాయి. రష్యాపై అనేక విధాలుగా విరుచుకుపడుతున్నాయి. అంటే నాటో సభ్య దేశాలం కదా, మనం ఏది మాట్లాడినా చెల్లిపోతుందన్న విధంగా పోలాండ్ కొంచెం ఓవర్ చేయడంతో రష్యా అయితే సరదాగా దాని మీద కూడా 2 డ్రోన్లు వదిలింది. దాని మీద ఇప్పుడు ఆ నాటో సభ్య దేశమైనటువంటి పోలాండ్ వెంటనే నాటో సెక్రటరీ జనరల్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్తుంది. ఇప్పటికే రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి భారత్ చైనా మీద 100% సుంకాలు వేయాలని ఇప్పుడే ఈ రోజే అక్కడ ట్రంప్ అయితే మాట్లాడడం జరిగింది. ట్రంప్ అలాగే యూయూ సభ్యులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మాట్లాడుతున్నారు, మీరందరూ కలిసి కూడా 100% సుంకాలు వేయాలని. అంటే రష్యాని ఏదో ఒక విధంగా పూర్తిగా అణచవేద్దామన్న విధంగా ఉన్నాయి. ఇప్పుడేమో రష్యాని అణచవేయడం పక్కన పెడితే పక్కనే ఉన్నటువంటి మన దేశాలన్నీ కూడా రష్యా నుంచి కాపాడుకోవాలి అన్న విధంగా తయారైంది పరిస్థితి. అంటే ఎప్పుడైనా సరే పిల్లినైనా సరే ఇంట్లో పెట్టి కొడితే అది పులి అయిపోద్ది. ఎందుకంటే దానికి మరొక మార్గం ఉండదు. కొట్టిన వాడిని చంపాలి, లేదనుకుంటే తను చావాలి. ఎప్పుడు కూడా ఏ జీవి కూడా చావదు కాబట్టి తను బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి పిల్లి కూడా ఆ విధంగా పులి అవుతుంది. ఇక రష్యా లాంటి పులి లాంటి దేశంతో పెట్టుకుంటే అన్నీ కలిసి ఒకే దేశాన్ని నాశనం చేయాలనుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా మాట వింటూ వీళ్ళందరూ కూడా బాగా అతి చేస్తూ ఉన్నారు. అంటే అన్ని దేశాలకి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా ఖండాలకి మేమే గొప్ప వాళ్ళం, మరి ఇంకెవడు వేస్ట్, వ్యాపారమైనా మేము చెప్పినట్లుగా చెయ్యాలి, వ్యవహారమైనా మేము చెప్పినట్లుగా చెయ్యాలి, రాజకీయమైన మేము ఉన్నట్లుగా ఉండాలన్నారు. చివరికి ఏమవుద్ది, ఏదో ఒక రోజు అమెరికా కూడా మన బంగ్లాదేశ్, పాకిస్తాన్ల పరిస్థితి వస్తుంది, ఇలాంటి ట్రంప్ లాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ప్రధానులు అయితే.